సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. Yes Sunil, over to you.
Hello, Malkajgiri parliament నియోజకవర్గానికి రాబోతున్నారు. భారీ రోడ్ షోలో కూడా ఆయన పాల్గొనబోతున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ దీనికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా చేశారు. ఒకవైపు ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన, అదే సమయంలో కవిత అరెస్ట్. మనం దీన్ని చూడొచ్చు. ప్రధాని పర్యటనకు సంబంధించి అయితే ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ప్రత్యేక వాహనాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఆ వాహనం మీదుగానే ప్రధాని దాదాపుగా కిలోమీటర్ దూరం వరకు కూడా రోడ్ షోగా వెళ్ళబోతున్నారు. మిర్జాలగూడ నుంచి మల్కాజ్గిరి చౌరస్తా వరకు కూడా ఈ ర్యాలీ ఉండబోతోంది. పెద్ద ఎత్తున ఇప్పటికే మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో నుంచి పెద్ద ఎత్తున ఇక్కడికైతే తరలి వచ్చారు. ప్రధాని రాక నేపథ్యంలో మొత్తం కూడా పటిష్టమైనటువంటి బందోబస్తునైతే ఏర్పాటు చేశారు. రోడ్ షో మొత్తం కూడా ఇటు.
పెట్టు, ఫ్రేమ్ పెట్టు, ఫ్రేమ్ పెట్టు. ఫ్రేమ్ లైవ్ లో ఉంది. పక్కా కనిపిస్తుంది లోకల్ పోలీసులు. ఓ ఇక్కడ ఉన్నారు కదా, ఇటు చూపించు తమ్ముడు, లోకల్ పోలీసులు కూడా చూపించు. నేను లైవ్ లో ఉంటాను. Right right right, okay.
కోలాహలం, హరీష్ రావు వెయిట్ చేస్తున్నారు. 5 నిమిషాల నుంచి ఆ గేట్లు తీస్తారంటూ గేట్లు కొట్టేట్టుగా ప్రయత్నం కూడా చేస్తున్నారు. దాంతోపాటు ఆ కేటీఆర్, హరీష్ రావు ఇక్కడే ఉన్నారు, గేటు ముందు ఆ వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే లోపల విచారణ కొనసాగుతుంది. ఇప్పుడు కవిత ఇంటి ముందు ఉన్నాం. ఆ కవిత ఇంటి ముందు ఉన్నట్టుగా గేటు ముందు కేటీఆర్, దాంతోపాటు హరీష్ రావు ఈ విధంగా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. గేట్లు కొట్టేట్టుగా ప్రయత్నం కూడా కార్యకర్తలు చేస్తున్నారు. అయితే వాళ్ళని వారించారు, హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఇలాంటి కరెక్ట్ కాదంటున్నారు. మరోవైపు చూడవచ్చు, ఇప్పుడు మనం ఈ విధంగా కనిపిస్తుంది ఇక్కడ ఉన్నట్టుగా సిచ్యువేషన్ ఇలా ఉంటే, మరోవైపు లోకల్ పోలీసులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఇప్పుడే చేరుకుంటున్నారు లోకల్ పోలీసులు. అక్కడి నుంచి మొబైల్ వెహికల్స్ కూడా వచ్చాయని చూసుకోవచ్చు. అటంటే పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేసింది. అంటే ఏ క్షణంలోనైనా కవితని ఇక్కడ నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్లేందుకు రంగం సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా ఈ కేసుకు సంబంధించి, ఆ లిక్కర్ కేసుకు సంబంధించి గతంలో ఢిల్లీకి వెళ్లి సిబిఐ ముందు కూడా హాజరైనట్టుగా, ఈడీ ముందు హాజరైనట్టుగా కవిత సంఘం ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈడీ అధికారులు ఏకంగా అంటే మొదటిసారిగా ఇక్కడికి వచ్చారు, హైదరాబాద్కి వచ్చారు, ఆమె ఇంటికి వచ్చారు. అంటే ఎందుకంటే ఈడీ అధికారులు ఎప్పుడు రాలే గతంలో సిబిఐ.